మీరు బిలీనియర్ అయినా కూడా సరే ఈ గుర్రాన్ని కొనాలంటే మీ ఆస్తి సరిపోదు. ఎందుకంటే ఇది మామూలు గుర్రం కాదు, ఇదే ప్రపంచంలోని అత్యంత ఖరీదైన గుర్రం. ఈ గుర్రం పేరు AkhalTeke. మీకు తెలుసా, AkhalTeke ఓ అరుదైన ప్రాణి. ప్రపంచవ్యాప్తంగా దీని జనాభా కేవలం 6,000 నుంచి 7,000 మాత్రమే. అంతలోనూ పూర్తిగా ఒకే రంగుతో ఉండే గుర్రాలు 10 కన్నా తక్కువే. తుర్కెనిస్తాన్ దేశం ఈ గుర్రాన్ని తమ జాతీయ సంపదగా గుర్తించి అత్యంత గౌరవప్రదంగా పరిగణిస్తోంది. అందుకే దీనిని గుర్రాల రాజు అని కూడా పిలుస్తారు. నమ్మకానికి మరో పేరు ఇదే. ఎందుకంటే ఈ గుర్రం తన జీవితంలో కేవలం ఒక్క మనిషితోనే బంధం పెంచుకుంటుంది. ట్రైనింగ్ చాలా కష్టం, కానీ ఓసారి మీరు దీన్ని గెలుచుకుంటే అది జీవితాంతం మీకే అంకితం. ఎడారి కావచ్చు, పచ్చని పొలాలైనా కావచ్చు, ఏమిటైనా తట్టుకుంటుంది ఈ గుర్రం. ఇది 60 మైళ్ళ దూరాన్ని నాన్ స్టాప్ గా పరిగెత్తగలదు. చిన్న దూరపు రేసుల్లో సాధారణ గుర్రాలకు ధీటుగా కాదు, వాటిని మించిపోతుంది. కానీ ఈ గుర్రాన్ని మీరు ఏ షోలోనైనా చూడలేరు, మార్కెట్లోనూ దొరకదు. ఇది మార్కెట్ వస్తువు కాదు. ప్రపంచంలోని కొద్ది మంది కలెక్టర్స్ మాత్రమే వీటిని సీక్రెట్ గా పెంచుకుంటారు. ప్రతి గుర్రాన్ని అధికారికంగా రిజిస్టర్ చేయాలి. పెంచాలన్నా అమ్మాలన్నా ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. AkhalTeke ఇది గుర్రం కాదు, ఓ లెజెండరీ లైఫ్ ఫామ్. ఓవరాల్ గా ఈ గుర్రం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లు అయితే చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU channel ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. I'm your shalinipriya.